అందరికీ నమస్కారం. ఇవాళ భారతదేశ ప్రధాని శ్రీమాన్ నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి అనేక మందికి సంక్షేమ పథకాలు చిట్ట చివరి వ్యక్తి వరకు అందాలని అంత్యోదయ ధ్యేయంగా పనిచేస్తూ ఇవాళ ముందుకు పోతా భారతదేశాన్ని విశ్వగురువుగా మార్చేందుకు ఆయన చేస్తున్నటువంటి కృషి ఎంతో ఉంది. కాబట్టి ఈ యొక్క గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నేరుగా తొంభై శాతం నిధులను మనకు సర్పంచ్ల ఖాతాలో వేయడం జరుగుతా ఉంది. ఇవాళ మనం ఇక్కడ నిలబడుకున్నటువంటి సిమెంట్ రోడ్డు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎల్ఈడి బల్బులు కావచ్చు, మన గ్రామానికి ఆనుకున్నటువంటి శ్మశాన వాటికల కాంపౌండ్ వాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ఇది గ్రామాల అభివృద్ధి సాధ్యమవుతుంది. అదేవిధంగా రేషన్ కరోనా రెండు వేల ఇరవైలో కరోనా వచ్చినప్పటి నుంచి నేటి వరకు నిర్విఘ్నంగా ప్రతి నెల ఉచితంగా పేదలకు బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతా ఉంది. కరోనా సమయంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వంద దేశాలకు మనము మన దేశం నుంచి కరోనా వ్యాక్సిన్ పంపడం జరిగింది. అలాగే రైతులు తమ పెట్టుబడి సాయం కింద వారు పంట పండించేందుకు వీలుగా ఉండాలి, కొంతమేర మనం సాయం చేస్తే వాళ్ళు ఆ సామాజికంగా లబ్ధి పొందుతారనేటువంటి ఉద్దేశంతో కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా నేరుగా వారికి ఆరు వేల రూపాయలు మనం పెట్టుబడి సాయం అందించడం జరుగుతుంది. అలాగే ఆడబిడ్డలను వారి యొక్క రక్షణను దృష్టి పెట్టుకుని బేటీ బచావో బేటీ పడావో, సుకన్య సమృద్ధి యోజన లాంటి అనేక సంక్షేమ పథకాలు ఇవాళ మనం ఈ యొక్క అనేక సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతూ ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మనందరం కూడా మద్దతుగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా గావ్ చలో అభియాన్ అనేటువంటి కార్యక్రమంతో నేను ఇవాళ ఈ ఊరికి వచ్చి ఈ ఊర్లో ఉన్నటువంటి వీరందరితో కూడా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు అందించేటువంటి సంక్షేమ పథకాలు అన్ని కూడా మనకు అందుతున్నాయా లేదా అనేటువంటి వివరాలు కనుక్కునే దానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఆ కార్యక్రమంలో భాగంగా మా సీనియర్ కార్యకర్త దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారిని నేను ఇవాళ సన్మానించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్వచ్ఛ భారత్ ద్వారా మనందరికీ మరుగుదొడ్లు రావడం కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ఇల్లు రావడము, ఆయుష్మాన్ భారత్ కింద ప్రతి ఒక్కరికి ఆరోగ్య విషయంలో వారిని మంచి జరిగేలా చర్యలు తీసుకోవడము, ఇలాంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు భారత ప్రభుత్వం చేపడతా ఉంది. కాబట్టి మనందరం కూడా భారత ప్రభుత్వాన్ని, నరేంద్ర మోదీ గారిని అభినందించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై
నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.